మధులత అయితే చిన్ లోహితకి ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు అని చెప్పేసి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక లోహిత అయితే అలా చూస్తూ ఉంటుంది. నేనే అని ఎలా చెప్తున్నావు అని లోహిత అడిగేసరికి, ఇందాక గడి జరిగిన గొడవలో నీకు నాకు గొడవ అయింది కాబట్టి పిన్ని నీడిల్ నువ్వే తెచ్చుంటావు, నాకు ఆ మాత్రం తెలియదు అనుకుంటున్నావా? తూగో జిల్లా తూగో బాగో జిల్లాలో మొత్తంలో ఒక ఆల్రౌండ్ వేసిందాన్ని నాకు ఆ మాత్రం అంచనా వేయలేను అనుకుంటున్నావా జనాల్ని అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక లోహిత అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇందాక మన ఇద్దరికి గొడవ జరిగిందని నువ్వు నాకు నీడిల్ ఇదే ఇవ్వడానికి చూసావు, తప్పు నీదైనా సరే నాకెందుకు నా దగ్గర ఎందుకు నీ ఆటలు సాగిస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. తప్పు చేసిన వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడంలో, బుద్ధి చెప్పడంలో నేను నెంబర్ వన్ తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటుంది మొదలత మధుమిత. అలా అనేసరికి లోహిత అయితే అలా చూస్తూ ఉంటుంది. నువ్వు నన్ను చిక్కితే నేను నిన్ను కరుస్తా, నువ్వు నన్ను కరిస్తే నేను నీ ప్రాణమే తీస్తా, నా సంగతి నీకు తెలియదేమో అని చెప్పేసి చిన్ చిన్ని అయితే లోహితకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. లోహిత అయితే అలా చూస్తూ ఉంటుంది చాలా కోపంగా. ఇదేంటి ఇంత ఎక్స్ట్రా చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక నువ్వు నీ జాగ్రత్తలో ఉంటే మంచిది, ఊరకనే నా జోలికి వచ్చావంటే నేను ఊరుకునేదే లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వన్న మాటలకి బాగా బీపీ పెరిగినట్లుగా ఉంది అని చెప్పేసి పక్కన లో మధుమిత వాళ్ళ ఫ్రెండ్ అయితే లోహితకి అనేసరికి, అవునా అమ్మా, ఈ వయసులో బీపీలు షుగర్లు అంత మంచిది కాదు, కంపల్స కంపల్సరీగా హాస్పిటల్కి చూపించుకో, మంచి మెడిసిన్ వాడుకో, బీపీలు గట్రా ఇలాంటివి తెచ్చుకోకు, ఈ టైంలో ఆరోగ్యానికి మంచిది కాదు అని చెప్పేసి మధుమిత అయితే లోహితకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అలా వార్నింగ్ ఇచ్చేసరికి లోహిత అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. బుజ్జి తల్లి చక్కగా ఉండు అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది చిన్ని. అలా లోహితకి చెప్పేసి అక్కడి నుంచి మధుమిత వెళ్ళిపోయేసరికి ఇక మధుమిత ఏదో కోపంగా చూస్తూ, ఏ నా బుగ్గ మీద చేతి అని అంటూ ఉంటుంది. దీనికి పొగరు తగ్గదు అని చెప్పేసి మధుమిత అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. బాగా కాలినట్లుగా ఉంది అని చెప్పేసి అనేసరికి, కాలినా మనమేం చేయలేంలే, ఇంకా మన జోలికి వస్తే తాట తీస్తాం అని చెప్పేసి మధుమిత చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక లోహిత అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటే వాళ్ళని అలా వదిలేసావు అని అనేసరికి, టైం రాని వాళ్ళ సంగతి ఏంటో చూపిస్తా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది లోహిత వాళ్ళ ఫ్రెండ్.